Welcome to MMC news.
మీరందరూ సీట్లో కూర్చోండి. అందరూ
అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు
కార్యక్రమాలు, అదేవిధంగా మనకి ఎప్పుడు సభ్యులు, ఏఎంసీ సీనియర్లు, పెద్దలు అందరూ కూడా.
ఈరోజు మనం ఈ పోరాటం ఎందుకు మొదలు పెట్టామంటే, ఇక్కడికి వచ్చినటువంటి రామ్ కుమార్ రెడ్డి గారికి గతంలోనే నేను విషయం ఏం జరుగుతుంది, మీరేం చేస్తున్నారని తెలియపరిచాను. కానీ ఆయనలో మార్పు ఎక్కడ ఇంచైనంత కూడా కదలలేదు. ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో, మన వైసీపీ పార్టీలో ఎవరైతే కష్టపడ్డారో వారినే టార్గెట్ చేయడం తప్పితే అతను ఇప్పుడు వరకు చేసింది, ఇప్పుడు వరకు సాధించింది 14 నెలల కాలం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అతనికి ఇచ్చినటువంటి అవకాశం ఆయన నిలబెట్టుకోకుండా వైసీపీ పార్టీలో ఎవరైతే ఉన్నారో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ వ్యతిరేకం చేయడం తప్పితే వాళ్ళని కలిసి పనిచేద్దాం, కలిసి తిరగదాం, కలిసి పార్టీ కష్టపడదాం, జగనన్న సీఎం చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ రోజు వరకు కూడా పనిచేసిన వ్యక్తి అయితే కాదు. పని చేయడు, పని చేయలేడు, చేయవాడు. దీనికోసమే ఈ సభ ఈరోజు ఈ సభ ద్వారా వైసీపీ పెద్దలందరికీ తెలియజేశాము. గతంలో కూడా ఎవరు దీన్ని తీసుకొని అందరితో మాట్లాడి ఒక డిసిషన్ అయితే తీసుకోలేదు కాబట్టి ఈరోజు మనం వైసీపీ ద్వారానే ధనంజయ రెడ్డి గారిని ముందు పెట్టుకొని ధనంజయ రెడ్డి గారితో నడిచి ధనంజయ రెడ్డి కోసం పనిచేద్దాం, వైసీపీ పార్టీలో కొనసాగుతాం. కానీ అభ్యర్థులు మారిస్తే వైసీపీ కుటుంబ సభ్యులందరూ ఒకే దగ్గర పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళా ఈ సభ వేదికగా తెలియజేస్తున్నాం, అభ్యర్థిని చేంజ్ చేస్తే వైసీపీ పార్టీలో అందరూ కొనసాగి వైసీపీ కుటుంబాన్ని కాపాడుకుందాం. ఈ పార్టీలో 10, 14 సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళని పక్కన పెట్టి అతనికి ఈ రోజు 25 వార్డులు కౌన్సిలర్లు ఉన్నారు. కౌన్సిలర్లు పేర్లు చెప్పలేరు. రెండోది వచ్చేసి 70 సంవత్సరాల్లో బ్రిటిష్ పాలన ముందు నుంచి కూడా గవర్నమెంట్ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఈ రోజు వెంకటగిరి పట్టణంలో కబ్జాకు గురవుతున్నాయంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాను. బొగ్గుల మెట్లు అదేవిధంగా జరిగింది. ఎన్నో లేఅవుట్లు, అక్రమ లేఅవుట్లు, ఎలిపేసిన లేఅవుట్లు కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి. రెండోది, ప్రతి ఒక్కసారి అంటాడు ఆయన ఆనం మనిషి, ఆనం మనుషులు, ఆనం మనుషులు అని. ఆయనకు పిండం పెట్టినవాడే నేను ఇక్కడ. నువ్వు ఎవరికి పిండం పెట్టావు? ఎప్పుడు పని చేశావు. నువ్వు ఆయన మనిషిగా నువ్వే అంటున్నావు. నిద్రలేసిన దానికి ఆయన భజన చేస్తావు, ఆయన తలుచుకుంటున్నావు. వెంకటగిరి ప్రజలు అలా కాదు. వెంకటగిరి ప్రజలాగానే ఉంటారు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలాగానే ఉంటారు. ఎవరంటే ఎవరు పారు, ఎవరి కోసం పనిచేయరు, ఒక్క జగన్ కోసం పనిచేస్తారని చెప్పి నువ్వు తెలుసుకుంటే మంచిది. తెలుసుకోకపోతే పరిణామాలు అనుభవిస్తున్నావు కాబట్టి ఇంకా అనుభవించే పరిస్థితి దగ్గరలోనే ఉంది. నీకు దగ్గరగానే చూపిస్తాను. ప్రతి ఒక్క రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఒకరిని తిట్టడం, ప్రెస్ వాళ్ళు అడిగితే రివర్స్ లో సమాధానం చెప్పడం, దేనికంటే నీకు సక్రమంగా సమాధానం చెప్పడం రాదు కాబట్టి, తెలియదు కాబట్టి ఆర్ఎంపీ రోడ్డు అడిగితే ఎంఆర్ఓ సమాధానం చెప్తావు. అటువంటి పద్ధతిలో నువ్వు ఉన్నావు. ఫస్ట్ నీ ప్రవర్తన మార్చుకో. చర్చలు చేసుకున్నాడు, బహిష్కరించబడ్డాడు. ఎప్పుడు వచ్చావు స్వామి నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఏ ఎలక్షన్ చేశావు ఈ ఊరికి? కరోనా టైంలో ఎక్కడికి పోయావు? ఏమయ్యావు? రాకూడదా కరోనా టైంలో? చేయకూడదా వెంకటగిరి ప్రజలకి? ఒక్కరోజు నువ్వు వచ్చేసింది. ఇప్పుడు ఎలక్షన్ ముందు వచ్చావు, ఈ రోజు అబద్ధాలు చెప్తున్నావు. నోటితో మాట్లాడే ప్రతి మాట అబద్ధం, భయపెట్టడం, బెదిరించడం. ఇది తప్పితే నీ సొంతంగా ఏదైనా సరే నేను ఈ కార్యక్రమం చేశాను, ఈ మంచి చేశాను అని చెప్పగలిగి నీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పు చూద్దాం, చెప్పు చూద్దాం. కలిమిలి వరకు అంటాం, కలిమిలి వరకు అంటే కలిమిలి పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాడు. నువ్వు పార్టీలో నేను పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని పాదయాత్ర చేసే టైంలో పోవద్దని చెప్పిన వ్యక్తి కూడా నువ్వే, పోవద్దని చెప్పిన వ్యక్తి కూడా నువ్వే. అట్లాంటి దుర్మార్గ పనులు చేస్తూ నువ్వు ఉండేది, నేను కాదు. ఇక్కడ ఎవడు వైసీపీ పార్టీ నాయకులే, వైసీపీ పెద్దలే, వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళే. నీలాగా మూడు పార్టీలు మారొచ్చిన వాళ్ళు కాదు. నీలాగా మారుతానే ఉంటారు. రేపు ఈ అవకాశం ఇక్కడ లేకపోతే నువ్వు ఈ పార్టీలో ఉండకూడదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ పార్టీలో మేమైతే ఉంటాం. నీ కాలేజీని కాపాడుకునేదానికో, నీ ఉనికిని కాపాడుకునేదానికో ఈ పార్టీకి వచ్చావే కానీ ఈ పార్టీ కోసం రాలా, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో రాలా. ఆ రోజు మీ నాన్నకి రాజశేఖర రెడ్డి గారి తగాదాలు ఎలా ఉన్నాయో అలా మీ మా మీద ద్వేషం పెంచుకొని ఈ పార్టీలో చిచ్చు పెడుతూ నడుస్తున్నావు నువ్వు. తెలుసుకో, వెంకటగిరి ప్రజల్ని ఎంత మోసం చేస్తే అదే విధంగా నీకు రివర్స్ ఇస్తారు, నీకు బుద్ధి చెప్తారు. బుద్ధి నేర్చుకుంటే మంచిది. రాజలక్ష్మమ్మ జనార్దన్ రెడ్డి బిడ్డగా మంచి మాటలతో మంచి పద్ధతిలో ఉండేది నేర్చుకోవడం నేర్చుకో ఫస్ట్. ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలకి, ఇప్పుడు వైసీపీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మన పెద్దలు ధనంజయ రెడ్డి గారికి అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్,
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ. శరవణ భవ వర్క్ యూపీవీసీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.